Welcome to Vtv ANDHRA PRADESH. Tuni BC పక్షపాతి యనమల రామకృష్ణుడిపై రెడ్డి సుబ్రహ్మణ్యం వ్యాఖ్యలను ఖండిస్తూ బీసీ సంఘ నేతలు ఆయనపై ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా బీసీ సంఘ నేతలు మాట్లాడుతూ,
ఈ మధ్య 2-3 రోజుల నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో అయితే ఒక అజాత శత్రువు, స్థితప్రజ్ఞుడు, అంబేద్కర్ పూలే వాది, చట్టాన్ని రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా నడిచే ఏకైక వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక నాయకుడు అంటూ ఉన్నాడు అంటే బడుగు బలహీన వర్గాలకి ఏకైక నాయకుడు యనమల రామకృష్ణుడు గారు. అటువంటి యనమల రామకృష్ణుడు గారిని ఈరోజు మీడియాలో ఎవరికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతుంటే అసలు ఏ రోజైనా ఈ 42 సంవత్సరాల చరిత్రలో యనమల రామకృష్ణుడు గారు మీడియా ముందుకు వచ్చి ఏ వ్యక్తినైనా నువ్వని కానీ దుర్భాషలాడడం కానీ అన్పార్లమెంటరీ మాట్లాడడం కానీ ఎప్పుడూ చేయలేదు. ఆయన్ని చూసుకుని ఇవాళ చాలా మంది నాయకత్వాలు పెరిగారు. ఈరోజు ఆ కోణంలోనే నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఈరోజు వేదిక ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం. కారణం ఏంటంటే ఆయన ఇచ్చిన నిబద్ధత, నియమావళి, రాజ్యాంగం ఇచ్చే విలువల్ని చట్టంలో ఎలా మాట్లాడాలి ఏంటనే విషయాల మీద ఆయన ఎప్పుడూ కూడా ఏ వ్యక్తిని కానీ, ఏ వ్యవస్థని కానీ, ఏ కులాన్ని, ఏ మతాన్ని కూడా ఎప్పుడూ చిన్నపుచ్చి మాట్లాడిన మాట లేదు. ఇది సమాజంలో ఆయన స్థితప్రజ్ఞుడు అనే మాట ఆయనకు ఒక్కడికే చెల్లుతుంది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అటువంటి బీసీ నాయకుడు ఆ ఎదుగుదలను తట్టుకోలేక కొంతమంది ఆధిపత్య అగ్రకులాలు ఈరోజు ఈ మీడియాలో చేసే ఈ వికృతమైన చేష్టల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణం ఏంటంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన
ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముఖ్య ఉద్దేశం, గత 2 రోజులుగా శ్రీ గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారు బీసీలను ఉద్దేశించి ప్రభుత్వానికి ఒక లెటర్ రాయడం జరిగింది. దాని మీద ఒకరిద్దరు దాన్ని వక్రీకరించి మాట్లాడడం కూడా జరిగింది. అది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఫస్ట్ ఆ లెటర్లో కాన్సెప్ట్ ఏమున్నది, అది లెటర్ తప్పుగా రాశారా మంచిగా రాశారా దాన్ని మనం ఒకసారి చూడాలి. దాని యొక్క లెటర్ యొక్క ఉద్దేశం ఎస్సీజెడ్కి సంబంధించిన బీసీలకు ఎస్సీలకు సంబంధించిన కొన్ని ల్యాండ్స్ 2005 నుంచి కూడా ఒక ఎస్ఈజెడ్ రావడం జరిగింది. దానికి సంబంధించి రాయడం జరిగింది. ఆ లెటర్లోనూ మరి ఏ తప్పు ఉందనేదే కానీ తెలియదు, కానీ కొంతమంది దాన్ని విమర్శించడం జరుగుతుంది. అది చాలా బాధాకర విషయం. ఆ లెటర్లోనూ బీసీలకు న్యాయం జరగాలి, మత్స్యకారులకు న్యాయం జరగాలి, భూములు ఇచ్చిన రైతులకు యాదవ్స్కి న్యాయం జరగాలి, అక్కడ భూములు ఇచ్చిన దళితులు కూడా న్యాయం జరగాలని ఆ లెటర్లోనూ చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అటువంటి లెటర్ని 42 సంవత్సరాలు పనిచేసిన పార్టీలో పనిచేసిన ప్రముఖ వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ లెటర్కి సంబంధించిన కనీసం మన పార్టీకి సంబంధించిన కొంత టీవీ ఛానల్లో అది చూపించకపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఆయన 42 సంవత్సరాలు ఒకే పార్టీ ఒకే గుర్తు మీద ఏకదాటిగా 6 సార్లు ఎన్నికైన నాయకుడు, అంత ఘనతున్న నాయకుడు, ఈ తుని నియోజకవర్గాన్ని ఒక ఆగ్రగమిగా నిలిచిన నాయకుడు. అటువంటి నాయకుడు ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ మీద కూడా ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ అయితే ఇంకా ఏమి స్పందించలేదు. గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే మాకున్న బాధలను మేము స్థానికంగా ఉన్నాం కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మేము చెప్పుకోవడం, మా బాధలను మేము ఆయనకి వెళ్ళబుచ్చుకున్నాం కనుక మా ద్వారాగా మా బాధల్ని ఆయన ద్వారాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ద్వారాగా మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
నమస్తే అండి. నిన్న మొన్న వస్తున్న మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం అది రామకృష్ణ గారి గురించి అలా వక్రీకరించడం, అలా చెప్పడం అనేది సమంజసం కాదండి అది. ఎందుకంటే రామకృష్ణ గారు ఫస్ట్ నుంచి బీసీల పక్షపాతి అండి. అతను 42 సంవత్సరాల్లో మచ్చలేని నాయకుడు ఎవరున్నారంటే మన ఒక రామకృష్ణ గారిని మేము గర్వంగా చెప్పుకోగలం. అలాంటిది ఆయన చేసిన లెటర్, రాసిన లెటర్ ఏంటంటే ఎస్సీ జడ్ల గురించి, ప్రజలు పడే బాధల గురించి ఆయన వివరించడం జరిగింది తప్ప ఒకరిని ఉద్దేశించి కానీ, ఒక కులాన్ని ఉద్దేశించి కానీ, వక్రీకరించి కానీ మాట్లాడటం జరగలేదండి. అది దాన్ని తప్పుడుగా తీసుకోవద్దని చెప్పేసి నా మనవి అండి.
నా పేరు పేకేటి యజమాని, తొండంగి మండలం, కోదాడ పంచాయతీ, వాకదారపేట గ్రామ రైతుని, వ్యవసాయ రైతుని. మా తండ్రి గారి పేరు సూర్యనారాయణ. కానీ 2005లో ఎస్ఈజెడ్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా రైతుగా ఉన్న వాడిని పోరాట నాయకుడిగా తయారయ్యాను. అక్కడ కేఎస్ఈజెడ్ మీద 2006 నుంచి కేసులు స్టార్ట్ అయ్యాయి నా మీద. 2006 నుంచి ఇప్పటికి సుమారు 18 సంవత్సరాల నుంచి నా మీద 33 కేసులు అయ్యాయి. 33 కేసులకి 32 కేసులు సాధించడం జరిగింది, గెలుచుకున్నాను. ఈనాటికి కూడా భూముల మీద మనం హక్కులో ఉన్నాం. కానీ కేసులు మాత్రం తీయడం జరగలేదు. ఒక్క కేసు ఉంది తప్ప 32 కేసులు పోయాయి. కానీ ఆ రోజు నుంచి పోరాటం చేసుకుంటూ వస్తున్నాం. దాని మీద మేము మా కళ్ళెదుటే ఈ భూములు 3 లక్షలు తీసుకుని ఇవాళ కోట్లకి పరుగులెత్తి అక్కడ మా కళ్ళెదురు మా రైతులందరూ కూడా భూములు ఇవ్వడం జరిగింది. కంపెనీలు వస్తాయి, మిమ్మల్ని అందరూ జాబులు ఇస్తాం అని మాయ చేసి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో రైతుల దగ్గర అందరి దగ్గర మోసం చేసి భూములు తీసుకుండి కేవీ రావు గారు కొంతకాలం ఉండి, జిఎంఆర్ గారు కొంతకాలం ఉండి, అరవిందో గారు కొంతకాలం, ఈ దివిసి కొంత ఇలాగా రైతులందరూ చిన్నాభిన్నం చేసి వాళ్ళు అపరకోటేశ్వర్లు అవి ఇవాళ అక్కడున్న మా రైతులకి దిక్కు దోచకుండా ఎలా బతకాలో దారి లేకుండా రైతులు అయిపోయారు.
మేము 2005 నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చి ఇప్పటికీ మాకు బాధాకరంగా ఉండి యనమల రామకృష్ణ గారు మీద మేము రైతులంతా కలిసి వచ్చి అయినా మొరపెట్టుకున్నాం. మా బాధలు ఎలాగున్నాయి, మాకు తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నాం, మా భవిష్యత్తు ఎలాగని చెప్పేసి బాధపడి గవర్నమెంట్కి లెటర్ రాయమని చెప్పి మేము అందరూ అంటే ఆయన మా బాధలు చూసుకుంటే తప్పే ఉంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారు వెనకాల పేరు వస్తుంది, ఆయన హోదాకి గారు అది వస్తుంది, విశ్వనాథ చౌదరి గారు, కృష్ణ చౌదరి గారు ఇలా పేర్లు వస్తున్నాయి. దాని వెనకాల గారు వాళ్ళ ఇంటి పేరు చేస్తే వాళ్ళ కులం వాళ్ళకి నీచమా? ఈయన మీద ఎవరో వెంకటేష్ అన్నాడు, వెంకటేష్కి అసలు ఆ కులం అంటే అసలు దాని మీద గౌరవం చేసా? యనమల రామకృష్ణ గారు విమర్శించడానికి అంత స్థాయా? సూర్యచంద్రుల మీద దడ్డ మనం సరిపోతామా? సూర్యుడికి రాయిస్తే మనం ఇసరగలమా? యనమల రామకృష్ణ గారు ఆయన విమర్శిస్తే ఆయన విమర్శించబడతాడా? ఆయన విమర్శించే స్థాయి ఆయన ఉందో లేదో మేము తెలుసుకోవాలి కదా. యనమల రామకృష్ణ గారు ఆయన విమర్శిద్దాం 18 సంవత్సరాలు పెట్టి మేము పోరాటం చేసుకుంటూ వస్తూ మా బాధలన్నీ ఆయన మీద బాధపడితే ఆయన లెటర్ రాశారు, ఆయన తప్పే ఉంది. ఇప్పటికీ కూడా అక్కడ పొలాల్లో రైతులు తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నారు. బయట నుంచి ఎక్కడి నుంచో బీహార్ నుంచి బయట దేశాల నుంచి వచ్చి అక్కడ జనాలు పోతున్నారు, ఫ్యాక్టరీలు కట్టుకుండి అక్కడ వాసన, ఆ ఫ్యాక్టరీలు అక్కడ సంటి పిల్లలు కూడా అక్కడ తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నారు. ఆ వాసన కింద తినలేపల వాంతులు ఇలా అయిపోతున్నాయి. అలాగని మేము వచ్చి రామకృష్ణ గారు ఎంతో మేము బాధపడితే మరొకటి చెప్తే మా బాధ నాకు గవర్నమెంట్ తెలియపరిచారు తప్ప వాళ్ళ క్యాస్ట్ విమర్శించడం ఏంటి? రాజశేఖర రెడ్డి గారు అన్న వెనకాల రెడ్డి గారు వస్తలేదా? విశ్వనాథ రెడ్డి గారు ఇలా చౌదరి గారు ఇలా వస్తారు, వాళ్ళ పేరు మీద గౌరవం కోసం వెనకాల చేశారు. మేము చెప్పాం, కేవీరావు చౌదరి గారు, ఈ మురళీ చౌదరి గారు అని మేము చెప్పాం. మా పొలాలు వాళ్ళు తీసుకున్నారు, వీళ్ళ పేరున వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేస్తున్నారు, మమ్మల్ని అలాగే చేసి అక్కడ మాకు అన్యాయం అయిపోయిందని చెప్పాం మేము. ఆ ప్రకారంగా మేము ఇచ్చిందే క్లియర్గా ఆయనకి ఇచ్చారు ఈయన. దయచేసి క్షమాపణ చెప్పకపోతే ఊరుకునేది లేదని చెప్పేసి మేము హెచ్చరించి డిమాండ్ చేస్తున్నాం.